నమస్కారం అండి అందరికీ. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం మాచర్ల నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో స్టార్ట్ అవుతూ ఉంది. ఈ రోజు నుంచి పది రోజుల పాటు, అంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మాచర్ల నియోజకవర్గ స్థాయిలో సుమారు ఒక యాభై మంది వాలంటీర్లు ప్రతి మండలంలో, ప్రతి గ్రా గ్రామంలో అందుబాటులో ఉంటారు. వాళ్ళందరూ ఈ ప్రతి ప్రతిరోజు పది రోజులు యజ్ఞంలాగా భావించి నాయకులు, కార్యకర్తలు అందరూ వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఒక మహోత్తరమైన కార్యక్రమం, దేశంలో ఏ రాజకీయ పార్టీ ఆలోచించని విధంగా కార్యకర్తల కుటుంబాలకి అండగా ఉండాలని, అనుకోకుండా ప్రమాదం జరిగితే ఆ యొక్క కుటుంబం ఇబ్బంది పాలు కాకూడదని చెప్పేసి ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వం తీసుకురావడం జరిగింది. కార్యకర్తలు జీవిత బీమా, అనుకోని ప్రమాదం జరిగితే జీవిత బీమా ఐదు లక్షలు, ప్రమాద బీమా యాభై వేలు ఇచ్చి ఆ యొక్క కుటుంబాన్ని అండగా ఉండడం జరుగుతూ ఉంది. కావున మాచర్ల నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి గుంటూరు జిల్లాలో మాచర్ల నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో నిలుపుతారని ఆశిస్తూ ఉన్నాను. జై జనసేన, జై హింద్. ఎన్ని నిమిషాలు వచ్చింది? సరిపోద్దా? అదే ఎక్కువ వద్దన్నారని ఆపేసాను.
జనసేన పార్టీ జన సైనికులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కృతజ్ఞతలు ఎందుకు తెలియజేసుకుంటున్నానంటే ఈ ఈరోజు జనసేన పార్టీ జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం నాలుగో విడత సందర్భంగా ఈ జరుపుకున్నందుకు నేను ఒక జన సైనికుడిగా చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే రోడ్డు ప్రమాదం అంటే రోడ్డు ప్రమాదం సమస్య జరిగిపోతుంటే మన ఇంట్లో మన జరిగితే మన కుటుంబ సభ్యులు ఎంత అతలాకుతలం అవుతారో, ఆ కుటుంబం ఎంత అధోగతి అవుతుందో దాన్ని గుర్తుపెట్టుకొని జన సైనికుడు అనేవాడు మరణిస్తే మన జనసేన కుటుంబానికి అండగా ఉండాలని మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఆలోచనతో పుట్టుకొచ్చినటువంటి ఈ క్రియాశీల సభ్యత్వం దీన్ని జనసేన పార్టీ నాలుగో విడతగా జరుపుకుంటున్నందుకు మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ జనసైనికులందరికీ పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ముఖ్యంగా ఈ జనసేన పార్టీ ఈ నాలుగో విడత జనసేన క్రియాశీల సభ్యత్వాన్ని మాచర్ల గుంటూరు జిల్లాలోనే మాచర్ల నియోజకవర్గంలో అత్యధికంగా అందరూ కలిసిమెలిసి అందరూ కలిసికట్టుగా వెళ్ళి ఈ అన్ని ఎక్కువ ఎక్కువ చేసి దానికి ఘన విజయం మనం ఇచ్చే ఈ సమస్యని తీసుకొని వెళ్ళాలంటే పవన్ కళ్యాణ్ అధ్యక్షుల గారికి ఏ విధంగా మనం చెప్పాలనుకుంటున్నామంటే మన జనసేన క్రియాశీల సభ్యత్వం గుంటూరు జిల్లాలోనే అధికంగా మాచర్ల నియోజకవర్గంలో జరిపి మన జనసైనికులకు అండగా పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని చెప్పేసి సేవ తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ఎంతో మహోన్నతమైన కార్యక్రమం. జనం కూడా, ప్రజలంతా కూడా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఇప్పుడా ఇప్పుడా అని ఎదురు చూసే తరుణంలో ఈ కార్యక్రమం రావడం ఎంతో శుభసూచకం. అలాగే మన అధినేత, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మంచి మంచి కార్యక్రమం చేయటం అందరికీ, మనందరికీ మన శ్రేయస్సు కోరి మన జన సైనికులు ప్రతి కార్యకర్త అయినా, ప్రతి నాయకులకైనా, ఎవరికైనా మంచి ఈ ఆయన చేసే సభ్యత్వం మంచి కుటుంబాలకి అండగా ఉండి ఆయన మంచి కార్యక్రమం చేపట్టినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమం ప్రతి మండలంలోనూ, ప్రతి ఊరు ఊర్లోనూ, ప్రతి గ్రామంలోనూ అందరూ వాలంటీర్స్ దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని మంచి మహాయజ్ఞంలాగా మన అధినేత చెప్పినట్టుగా విధంగా పెద్ద కార్యక్రమం చేసి మన అధినేతకి మనం ఇదే మనం చూపే గౌరవంగా భావిస్తూ ఈ కార్యక్రమం వచ్చిన ప్రజలకు నమస్కారం.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.